బంగ్లాదేశ్లో దేశద్రోహం ఆరోపణలపై అరెస్టైన ఇస్కాన్ మాజీ సభ్యుడు చిన్మయ్ కృష్ణదాస్కు కోర్టులో నిరాశ ఎదురైంది. ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు చిట్టగాంగ్ కోర్టు నిరాకరించింది. తీవ్రమైన అభియోగాల కారణంగా బెయిల్ ఇవ్వలేమని జడ్జి ప్రకటించారు. కృష్ణదాస్ బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లనున్నట్లు ఆయన తరపు న్యాయవాదులు తెలిపారు.
ఇస్కాన్ మాజీ సభ్యుడు చిన్మయ్ కృష్ణదాస్ కు బంగ్లాదేశ్ కోర్టులో చుక్కెదురైంది. ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు చిట్టగాంగ్ న్యాయస్థానం నిరాకరించింది. బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టులో 30 నిమిషాల పాటు చిన్మయ్ కృష్ణదాస్ బెయిల్ పిటిషన్పై వాదనలు జరిగాయి. కేసు తీవ్రత దృష్ట్యా ప్రస్తుతానికి ఆయనకు బెయిల్ ఇవ్వలేమని కోర్టు తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టుకు చెందిన 11 మంది న్యాయవాదులు ఆయన తరపున పనిచేస్తున్నప్పటికీ బెయిల్ లభించలేదు. తాజా తీర్పు నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించనున్నట్లు ఆయన తరపు న్యాయవాదులు తెలిపారు. బంగ్లాదేశ్ జాతీయ పతాకాన్ని అవమానించారనే ఆరోపణలపై గతేడాది నవంబర్ 25న చిన్మయ్ కృష్ణదాస్ ను అక్కడి పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై తీవ్ర దుమారం రేగింది. బంగ్లాదేశ్లో మైనార్టీ హక్కులపై ఆందోళన వ్యక్తం కావడంతో స్పందించిన భారత్ హిందువులు సహా మైనార్టీల భద్రతకు తగిన చర్యలు తీసుకోవాలని అక్కడి ప్రభుత్వానికి సూచించింది. ఇదే విషయమై విదేశాంగ శాఖ కార్యదర్శి బంగ్లాదేశ్ వెళ్లి తాత్కాలిక ప్రభుత్వ పెద్దలతో చర్చించారు. బంగ్లాదేశ్లో ఇస్కాన్ ప్రచారకర్తగా పనిచేస్తున్న చిన్మయ్ కృష్ణదాస్ గతేడాది నవంబర్లో చిట్టగాంగ్లో జరిగిన ఓ ర్యాలీలో పాల్గొన్నారు. అక్కడ బంగ్లా జాతీయ జెండాను అగౌరవపరిచారనే అభియోగాలపై 2024 నవంబర్ 25న పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఆయన తరపున వాదనలు వినిపించేందుకు ఓ న్యాయవాది ప్రయత్నించగా అతనిపై ఆందోళనకారులు దాడి చేశారు. మరో సీనియర్ న్యాయవాది చిన్మయ్ కృష్ణదాస్ కేసును వాదించేందుకు ఒప్పుకోగా ఆయనకు బెదిరింపులొచ్చాయి. దీంతో చిన్మయ్ కేసును వాదించేందుకు ఎవరూ ముందుకు రాలేదు. చివరకు చిన్మయ్ భాగస్వామిగా ఉన్న సమ్మిళిత సనాతన జాగరణ్ జ్యోతే అనే సంస్థ 11 మందితో న్యాయవాదుల బృందాన్ని ఏర్పాటు చేసింది. అయినప్పటికీ ఫలితం దక్కలేదు. చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు తదనంతర పరిణామాల నేపథ్యంలో చిట్టగాంగ్ న్యాయస్థానం వద్ద గట్టి భద్రత ఏర్పాటు చేశారు.